సిరి సంపదలకు లోటు ఉండదు. వంటని ఇలా చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. ఇంట్లో వంటగది చాలా పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. అనేక పురాణ గ్రంథాలలో వంటగది గురించి ముఖ్యమైన విషయాలు చెప్పబడ్డాయి. గరుడ పురాణంలో వంటగది గురించి ముఖ్యమైన విషయాలు కూడా ప్రస్తావించబడ్డాయి. గరుడ పురాణం వంటగది గురించి ప్రత్యేక విషయాలను చెప్పింది. ఏ వస్తువు ప్రతిరోజూ వంటగదిలో ఉండాలో కూడా పేర్కొంది. దీని ప్రకారం సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇంటిలో ఎల్లప్పుడూ ఆనందం ఉంటుంది. గరుడ పురాణంలో ప్రస్తావించబడిన ఏ పని జీవితాంతం డబ్బుకు కొరత లేకుండా చూస్తుందో తెలుసుకుందాం. ముందుగా వంటగదిని పూజించండి. గరుడ పురాణం ప్రకారం ఎవరైనా ఆహారం వండడానికి వెళ్ళినప్పుడల్లా అతను ముందుగా వంట చేసే స్టవ్కి దండం పెట్టాలి. గరుడ పురాణం ప్రకారం ఇలా వంట చేసే మంటకు దండం పెట్టి తర్వాత ఆహారం సిద్ధం చేయాలి. అలా ఆహారం రెడీ చేసిన తర్వాత వండిన వంటను మొదట నైవేద్యంగా స్టవ్ అంటే అగ్నికి సమర్పించాలి. గరుడ పురాణం ప్రకారం ఇలా క్రమం తప్పకుండా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. ఇది మాత్రమే కాదు, లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల ఆ ఇంట్లో ఎప్పుడూ ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే అప్పుల సమస్య కూడా తొలగిపోతుంది. అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ ఆనందం ఉంటుంది. దేవుడి ఆశీస్సులతో ఇంటిలో కొరత అన్న మాట ఉండదు. వంటగదిని శుభ్రంగా ఉంచండి. గరుడ పురాణం ప్రకారం లక్ష్మీదేవికి కోపం రాకూడదు అని అనుకుంటే ఎల్లప్పుడూ వంటగదిని శుభ్రంగా ఉంచండి. గరుడ పురాణం ప్రకారం సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మురికిని ఇష్టపడదు. అటువంటి పరిస్థితిలో ఎక్కడ మురికి ఉంటే అక్కడ జ్యేష్ఠాదేవి నివసిస్తుంది. జ్యేష్ఠాదేవి ఉన్న చోట సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి అక్కడ నివసించదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.